Hello YouTube family members అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వ్లాగ్ అండి ఇది. లాస్ట్ వీడియోని ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద ఆ వీడియోని అయితే ట్యాగ్ చేస్తానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి.
డి
నేను, మా వారు, మా పిల్లలు, మా ఫ్యామిలీ అంతా కలిసి మాకు దగ్గరలో ఉన్న శివాలయం టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఫస్ట్ వ్లాగ్లో ఈ గుడికి సంబంధించిన కంప్లీట్ వీడియో అయితే పెట్టానండి. గుడి సరౌండింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేసి.
సి
గుడి ఎంట్రన్స్లో నుండి లోపలికి రాగానే రైట్ సైడ్ అయితే ఆంజనేయ స్వామి గుడి అండ్ పెద్ద రావి చెట్టు ఉంటుందండి. రావి చెట్టు కింద ఏడు పడగల నాగులమ్మ విగ్రహము అండ్ పక్కనే నవగ్రహాలు అయితే ఉంటాయి. గుడి అయితే చాలా పెద్దగానే ఉంటుందండి. అండ్ స్టెప్స్గా ఉంటాయి. స్టెప్స్ పైన అయితే ఫస్ట్లో వచ్చేసి గణేశుడి గుడి అండ్ మధ్యలో వచ్చి శివయ్య తండ్రి గుడి అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా అమ్మవారి గుడి. ఇలా మూడు గుళ్ళు అయితే వరుసగా ఉంటాయండి.
డి
నవరాత్రులప్పుడు అమ్మవారి అలంకరణలు అయితే చేస్తారండి. నవరాత్రులు బాగా జరుగుతాయి. అండ్ ఇంకా కార్తీక పౌర్ణమి రోజున కూడా చాలా మంది జనాలు వస్తూ ఉంటారు. గుడికి వెళ్దామన్నా కొంచెం స్పేస్ కూడా ఉండదండి నడవడానికి. చాలా మంది భక్తులు వస్తూ ఉంటారండి కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వెలిగించడానికి.
చాలా
చాలా రద్దీగా ఉంటుంది ఆ రోజునైతే.
ఇ
ఇక్కడ చూస్తున్నారా నా ముగ్గురు పిల్లలు, మా వారు అండ్ శివాలయం ముందన్న విభూది బొట్టు ఉంటుంది కదా అండి. వాళ్ళు ఫైవ్ ఇట్లా హ్యాండ్ మొత్తం పెట్టేసి ఫైవ్ ఫింగర్స్తో ఇలా ఫేస్ అంతా రుద్దుకుంటున్నారు. ఇంకా అలా కాదు, నా ఇలా త్రీ ఫింగర్స్ పెట్టి పెట్టుకోవాలని చెప్పారు మా వారు.
నానా
సో ఇంకా మా వారు చెప్పినట్టే వాళ్ళు పెట్టుకున్నారు. అండ్ నాకు కూడా పెడుతున్నారండి నా బంగారాలు ఇక్కడ. అండ్ నా పెద్ద కూతుర్ని చూపిస్తాను చూడండి.
మా వారు
విభూది బొట్టు ఇలా మూడు ఫింగర్స్ని యూజ్ చేసి ఇలా పెట్టుకోవాలి తల్లి అని చెప్పినందుకు తన చేతులకు మొత్తం పెట్టుకుందండి. నేను వీడియో తీస్తున్నానని సిగ్గుపడుతూ పక్కకైతే జరుగుతుంది. అండ్ ఇంకా రావి చెట్టు కింద ఐదు పడగల నాగులమ్మ విగ్రహం ఉంటుందని చెప్పాను కదా అండి.
అండి
ఇంకా రాగి చెంబుతో నీళ్ళైతే అభిషేకం చేస్తున్నాను. నేను చేస్తున్నది చూసి వెంట వెంటనే ముగ్గురు పిల్లలు పరిగెత్తుకుంటూ నా దగ్గరికి అయితే వచ్చారు. మమ్మీ నేను కూడా పోస్తానమ్మా నీళ్ళు, నేను కూడా అభిషేకం చేస్తానమ్మా అంటూ బుజ్జి బుజ్జి మాటలతో నా ముగ్గురు బుజ్జి బంగారాలతో కూడా ఇక్కడ అమ్మవారి పైన అయితే నీళ్ళతో అభిషేకం అయితే చేయిస్తూ ఉన్నానండి.
ఇంకా
ఒకరి తర్వాత ఒకరు ఎంత చక్కగా పోస్తున్నారో అండి నీళ్ళు. అండ్ తర్వాతనైతే చిన్న కూతురికైతే అందలేదండి.
అమ్మ
అమ్మవారి పడగల పైన నీళ్లు పోయడానికి తన హైట్ సరిపోలేదండి. అండ్ నేను నించుంటున్న ప్లేస్లో కూడా వాటర్ వాటర్గా ఉండడం వల్ల జారుతూ ఉంది. ఇంకా అక్కడ మధ్యలో చూస్తున్నారు కదా శివలింగం ఉంది. ఇంకా అక్కడ వరకే తన హైట్ సరిపోవడం వల్ల అక్కడ వరకే పోయించానండి. మిగిలిన వాటర్ అంతా కూడా నేను తీసుకొని మళ్ళీ పడగల పైన అయితే పోసానండి.
ఐదు
ఎంత చక్కగా పోస్తున్నారో చూడండి. వాళ్ళ దండాలు చూడండి, గంట కొట్టడం చూడండి. ఎంత హ్యాపీయో అండి వాళ్ళకైతే టెంపుల్కి రావాలి అన్నా, బొట్లు పెట్టుకోవాలన్నా. అండ్ ఇక్కడ చూస్తున్నారండి బుజ్జి తల్లికి అస్సలు హైట్ అందడం లేదు. అండ్ శివయ్య పైనే పోయిస్తున్నాను వాటర్ అయితే.
కాతే.
అందరు దేవుళ్ళకు మొక్కేసుకున్న తర్వాత ప్రసాదం తీసుకొని మెట్ల పైన ఒక పది నిమిషాలు అయితే కూర్చున్నామండి అందరం కూడా హ్యాపీగా. దాని తర్వాత ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంటికైతే వెళ్ళాము. ఇదండి పార్ట్ టూ వీడియో. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much.